Vagdevi Creations స్వాగతం. సాహితీకరణం వంశీ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ కోసం చెన్నాప్రగడ శర్మ రాసిన ఒంటరి వంశీ కథలు రెండు వేల ఇరవై ఐదు సంకలనానికి ఎంపికైంది. జనవరి ఒకటో తేదీన హైదరాబాద్లోని త్యాగరాయ గాన సభలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఇక కథలోకి వెళ్దాం. కథా శీర్షిక ఒంటరి. శ్రీరంగపాణి రాజేశ్వరి దంపతుల యాభయో పెళ్లి రోజుతో పాటు సప్తతి వేడుకను పిల్లలు ఒకేసారి ఘనంగా జరిపారు. వారి సంతానం కుమార్తె నర్మద, కొడుకులు తుంగభద్ర, బ్రహ్మపుత్ర. వీరిద్దరూ కవలలు. నదులు నాగరికతకు నిలయాలని గట్టిగా నమ్మే పాణి ముగ్గురు పిల్లలకు నదుల పేర్లే పెట్టాడు. బ్యాంక్లో క్యాషియర్గా ఉద్యోగ విరమణ చేశాడు. భార్య రాజీ ముద్దు పేరు, ప్రముఖ రచయిత్రి. సర్వీస్లో ఉండగానే కూతురి పెళ్లి చేశారు. షష్ఠి పూర్తి జరిగిన ఏడేళ్లకు కొడుకులిద్దరికీ ఒకేసారి వివాహం చేశారు. బాధ్యతలన్నీ పూర్తయ్యాక ఇద్దరు మళ్ళీ కొత్త దంపతుల్లా మారారు. ఇద్దరూ కలిసి ఉదయపు నడకకు వెళ్ళటం, ఇంట్లో కలిసి పనిచేసుకోవటం, కలిసి భోంచేయటం, మందులు వేసుకోవటం, టీవీ చూడటం, తీర్థయాత్రలు చేయటం, ఇలా ప్రతి విషయంలోనూ ఇద్దరిది ఒకే మాట, ఒకే బాట. చచ్చే వరకు ఇద్దరూ కలిసిమెలిసి ఒకే చోట ఉండాలని, ఒకరిని వదిలి మరొకరు ఉండరాదని దృఢంగా నిర్ణయించుకున్నారు. సప్తతి వేడుక కోసం నెల రోజుల ముందే విజయవాడ వచ్చిన తుంగభద్ర భార్య పిల్లలతో కలిసి అమెరికాకు తిరుగు పయనమయ్యాడు. వెళ్తూ వెళ్తూ అమ్మానాన్నల్ని తీసుకెళ్లాడు. అమెరికా వెళ్ళటం వారికి అదే తొలిసారి. బ్రహ్మపుత్ర చెన్నైలో ఉంటాడు. అతడు భార్యతో కలిసి బయలుదేరాడు. నర్మదకు పెట్టే బేడా సర్దుకునే పని లేదు. ఎందుకంటే తల్లిదండ్రులకు దగ్గరలోనే మంగళగిరిలో ఉంటుంది. వారిని చూడాలనిపించినప్పుడల్లా కారులో వచ్చి వెళ్తుంది. అమెరికాలో పక్షం రోజుల తర్వాత పాణి రాజీ హాల్లో కూర్చుని టీవీ చూస్తున్నారు. మనవాళ్ళిద్దరూ వచ్చి రాని తెలుగులో బామ్మ తాతయ్యలకు ఏదో చెప్తున్నారు. ఇంతలో రాజీ మొబైలు రింగ్ అయింది. బ్రహ్మపుత్ర చేస్తున్నాడండి అంటూ పట్టరాని సంతోషంతో ఫోన్ తీసింది. అమ్మా, నీకో శుభవార్త. నువ్వు మరోసారి బామ్మవి కాబోతున్నావు. కొడుకు వాక్యం పూర్తి చేయకుండానే అలాగా నాన్నా, నువ్వు కూడా నాన్నవవుతున్నావన్నమాట ఆనందంగా అరిచింది. అవునమ్మా, కానీ మాట్లాడడం మధ్యలో ఆపేశాడు. ఈ కానీలు అణాలు ఏమిట్రా కాస్త ఆదుర్దాగా అడిగింది. కోమలికి ఇప్పటి వరకు మూడుసార్లు అబార్షన్ అయింది కదా, అందుకే డాక్టర్లు ఈసారి పూర్తి విశ్రాంతి కావాలన్నారు. నువ్వు వెంటనే బయలుదేరి వచ్చేయి ఆర్డర్ వేశాడు. అదేంట్రా, మేమిక్కడికి వచ్చి కనీసం నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే బయలుదేరితే భద్ర ఇంతెత్తున లేస్తాడు. అయినా వాడి కోపం నీకు తెలిసిందే కదా సముదాయించే ప్రయత్నం చేసింది.
ఏమోనమ్మా, అవన్నీ నాకు తెలీదు. పోనీ నాన్నను అక్కడే ఉంచేసిరా. అలా ఎలా కుదురుతుందిరా? నీకు తెలుసు కదా, మేమిద్దరం పదేళ్లుగా ఒకరిని విడిచి ఒకరు ఉండటం లేదు. కొడుకు మాట పూర్తవకుండానే చెప్పేసింది. ఆయన్ని ఒక్కడినే వదిలేసి రావటం లేదు కదా, అన్న వదిన పిల్లలు ఉన్నారు కదా, కాలక్షేపం అవుతుందిలే. అయినా వారం రోజుల వరకు ఏ విమానంలోనూ టికెట్లు లేవు. నా పరపతి ఉపయోగిస్తే ఒక టికెట్ దొరికింది. అందుకే నిన్నొక్కదాన్నే రమ్మని చెప్పాను. పై వారంలో నాన్నగారికి బుక్ చేస్తాలే అమ్మకు నచ్చజెప్పాడు. ఉండరా, మీ నాన్నగారిని ఒక మాట అడిగి మళ్ళీ చెబుతా అంటూ ఫోన్ కట్ చేసింది. దంపతులిద్దరూ చర్చోపచర్చలు జరిపి చివరకు కన్నపేగుపై మమకారంతో రాజీని చెన్నై పంపించేందుకు అంగీకారం కుదిరింది. రాజీ తొలిసారిగా విమానంలో బిక్కుబిక్కుమంటూ ఒంటరి ప్రయాణం చేసింది. కొడుకు కోడలు ఆఫీసులకు, పిల్లలు స్కూలుకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు పాణి ఒంటరి జీవితం అనుభవించాడు. చెంతన భార్య లేకపోవడంతో వేళ్లకు తిండి కరువయింది. మందులిచ్చే నాదుడు లేకపోయాడు. ఆ రోజు మధ్యాహ్నం టీవీ చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. హఠాత్తుగా ఈ లోకంలోకి వచ్చి ఒక్క ఉదుటిన సోఫాలోంచి లేచాడు లేచాడు. హడావిడిలో కళ్ళజోడు పెట్టుకోకుండా అడుగేశాడు. నేల మీదున్న తివాచీ అంచు చిరిగినట్లుంది. చూసుకోకుండా అడుగేసేసరికి బొటనవేలు తగిలి తూలి పక్కనే ఉన్న ఇటాలియన్ మార్బుల్తో చేసిన పూలకుండీ మీద పడ్డాడు. ఒక్కసారిగా కళ్ళు బైర్లు కమ్మాయి. ఏమీ కనిపించటం లేదు. లేవడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. అప్పటికే తలకు గట్టిగా దెబ్బ తగిలి రక్తం ధారగా స్రవిస్తోంది. క్షణాల్లో స్పృహ కోల్పోయాడు. సాయంత్రం కొడుకు కోడలు ఇంటికొచ్చే వరకు అలాగే ఉండిపోయాడు. పరిస్థితి విషమించడంతో హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అందుకే వృద్ధాప్యం మీద పడిన వారిని ఒంటరిగా వదిలేయకుండా అనుక్షణం ఎవరో ఒకరు కనిపెట్టుకుని ఉండాలి. లేకపోతే ఇలానే అవుతుంది. మొత్తానికి రాజీ భయపడిందంతా జరిగింది.